Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ములక్కాడలు దోసకాయ టమాటా వేసి నేను కర్రీ చేశాను. నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. చాలా బాగుందండి. నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాను ఆన్లో పెట్టండి, ఒక లైక్ చేయండి. చూడండి, నేను దోసకాయ, రెండు టమాటా, పచ్చిమిర్చి, ములక్కాడలు, ఉల్లిపాయ తీసుకున్నాను. వీటిని నేను వాష్ చేసి సన్నగా అయితే అన్నీ కూడా కట్ చేసి అయితే పెట్టుకుంటాను ఫస్ట్. చూడండి చూడండి నేను దోసకాయ ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, గింజలు తీసేసి. టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, ములక్కాడలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వీటిని అన్నిటి కూడా నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని గిన్నెలో గిన్నె కొంచెం వేడైన తర్వాత త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి కొంచెం వేడైన తర్వాత చూడండి, ఆయిల్ అయితే కొంచెం వేడైంది. వేడైన తర్వాత నేను దాంట్లో తాలింపు దినుసులు అయితే వేసేసాను. అన్ని పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పులు, మినపగుళ్ళు అయితే వేసేసి కొంచెం అవి వేగాక నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసి ఒకసారి కలుపుకోవాలి. దీంట్లోనే నేను ములక్కాడలు కూడా వేసేస్తున్నాను. ములక్కాడలు ఆయిల్లో వేగితే చాలా బాగుంటుంది. ఆనియన్స్ కూడా ఎక్కువ వేగనవసరం లేదండి, ఆయిల్లో కొంచెం వేగితే సరిపోతుంది. ఇవి రెండు కూడా ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత దీంట్లో నేను ఒక చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను.
చిటికెడు పసుపు, నాలుగు రెమ్మలు కరివేపాకు కూడా వేసేసి బాగా కలుపుకుంటాను. కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ప్లేట్ పెట్టేసి ఉడికించుకోవాలి. అవి ఉడికిన తర్వాత నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి కలుపుకుంటున్నాను. చూడండి, కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కింద అడుగు పడుతుంది, మాడు వాసన వస్తుంది. దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం ఒక అర స్పూన్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా కొంచెం వేపుకొని దీంట్లో నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయలు, నేను గింజలు తీసేసానండి. గింజలు వేసుకునే వాళ్ళు గింజలు వేసుకోవచ్చు, బాగుంటుంది. ఒకసారి ఇట్లా బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ప్లేట్ పెట్టేస్తే దాంట్లో ఉన్న వాటర్తో కొంచెం ముక్క ఉడికింది. ఉడికిన తర్వాత దీంట్లో మనం ఒకసారి కలుపుకొని దీంట్లో నేను కొంచెం టూ స్పూన్స్ సాల్టు, ఒక స్పూన్ కారం కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకుంటాను.
చూడండి ఫ్రెండ్స్, కారము సాల్ట్ వేసేసి ఒకసారి బాగా కలుపుకున్నాను. కలుపుకుని దీంట్లో కొంచెం ఆ వాటర్తో కొంచెం ఉడికించిన తర్వాత మనకి గ్రేవీ కోసం ఇంకా కొంచెం ఒక గ్లాస్ వాటర్ కూడా పోస్తాను. చూడండి, ఒక అర గ్లాస్ వాటర్ కూడా తీసుకుని పోస్తున్నాను. ఈ వాటర్తో అయితే చక్కగా ముక్క అంతా కూడా ఉడికిపోతుంది దోసకాయ ముక్క. చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, మూత పెట్టేసి ఒక ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత వాటర్ అంతా కూడా ఎగిరిపోవాలి. అప్పుడు మనకి కర్రీ అనేది రెడీ అయినట్టు. దాంట్లో ఉన్న ఆయిల్ అంతా కూడా మనకి సపరేట్గా వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే మనకి సపరేట్ అయిపోయింది. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. చూడండి, కర్రీ అయితే అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్. చూడండి, నేను తీసేసి వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి నా వీడియో అనేది షేర్ అవుతుంది, నచ్చిన వారు అవుతారు. Okay friends, please subscribe friends.